హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలంలోని సెయింట్ థామస్ పాఠశాల వద్ద విద్యార్థుల తల్లిదండ్రుల ఆందోళన. సరైన జాగ్రత్తలు తీసుకోకుండా విద్యార్థులను క్రీడలు ఆడించడంపై ఆగ్రహించిన తల్లిదండ్రులు విద్యార్థుల పట్ల పాఠశాల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని పాఠశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దామర గ్రామానికి చెందిన అల్లెప్ సీను పద్మ దంపతుల కుమారుడు అంజీ అనే బాలుడు సెయింట్ థామస్ హై స్కూల్లో ఏడవ తరగతి చదువుతున్నాడు. పీటీ సార్ తిరుపతి విద్యార్థులకు కబడ్డీ ఆడిస్తూ విద్యార్థులను పట్టించుకోకపోవడంతో విద్యార్థి అంజిని ప్రైవేట్ పార్ట్లో ఇంకో విద్యార్థి తన్నడంతో బలమైన గాయం కాగా విషయం విద్యార్థి తల్లిదండ్రులకు తెలియజేయకుండా దాచిన స్కూల్ యాజమాన్యం. గాయమైన ఐదు రోజులకు నొప్పి బాగా అవడంతో తల్లిదండ్రులకు తెలియజేసిన విద్యార్థి తల్లిదండ్రులు హుజురాబాద్ ప్రైవేట్ ఆసుపత్రికి తీసుకుపోగా బ్లడ్ గడ్డకట్టిందని తెలియజేసిన వైద్యులు హన్మకొండకు తీసుకోవాలని చెప్పడంతో హన్మకొండ ఆసుపత్రికి తీసుకెళ్లగా సర్జరీ చేసిన వైద్యులు బాలుడికి న్యాయం చేయాలని తల్లిదండ్రులు ఆందోళన చేపట్టారు.
గ్రామం ఎల్కతుర్తి మండలం. మా బాబుని అల్టీడు స్కూళ్ళకు పంపిస్తాను. మేము కూలీ కాయకిలు చేసుకొని పంపిస్తాను. బాబుని మంచిగా ఉండాలి, పాప మంచిగా ఉండాలని. పన్నెండు తారీఖు స్కూల్లో ఆట మన కబడ్డీ ఆడిపించిల్లట. పన్నెండు తారీఖు కబడ్డీ ఆడిపిస్తే మా బాబు కబడ్డీ అనుకుంటా పోయిండట. సారు కబడ్డీ ఆడిపించి పక్కకు ఉన్నాడట. వాళ్ళ నీటి వదిలిపెట్టి పక్కకు పోయిండట పీటీ సారు. పక్కకు పోయి అది వీళ్ళు ఆడుకుంటా అంటే అభిరామ్ అనే అబ్బాయి మా బాబుని కాళ్ళు పట్టి గుంజి తన్నిండట పిర్జాల మీదకి వెళ్ళి. అతను మాకు చెప్పలేదు, వాళ్ళ డాడీ కొడతాడు కావచ్చు అని చెప్పలేదు. రెండు రోజుల తర్వాత అతనికి నొప్పులు అయితే చెప్పిండు. చెప్తే ములకనూరు హాస్పిటల్ తీసుకుపోయినాం. ములకనూరు హాస్పిటల్ తీసుకపోతే వట్టి కడుపు నొప్పి అని చెప్పిండు. అక్కడ తీసుకుపోతే కడుపు నొప్పికే చూసిండు సారు, మాకు అది అని చెప్పలేదు. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చినాం, ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర తీసుకుపోయినాం. తీసుకుపోయినాక కూడా ఏం కాదు సీను అని అని ఆ సార్ అన్నాడు. అంటే కూడా మాకు నమ్మకం కాక మేము స్కూల్కి తీసుకుపోయినాం. స్కూల్కి తీసుకుపోయి పీటీ సార్ చూపించినాం. పీటీ సార్కు చూపిస్తే పీటీ సారు హుజురాబాద్ డాక్టర్ దగ్గరికి నేను రా నేను చెప్తా పో సీను, మా మామ ఆయనే చూస్తాడు అని చెప్పిండు అని తీసుకుపోయినాం. అక్కడికి తీసుకపోతే ఆ సార్ ఏం చేసిండు, స్కానింగ్ రాసిండు. స్కానింగ్ రాస్తే స్కానింగ్ ఇది నాతో కాదు సీను, ఇది నేను చూసేది కాదు, ఈయనకు ప్లాటు బెడ్ ప్లాట్ అయిపోయింది, ఆయన ఫుడ్ వలిగిపోయింది, ఇది ఆపరేషన్ చేస్తారు అని చెప్పిండు. చెప్తే తులసి హాస్పిటల్కి రాసిండు ఆ సారు. తులసి హాస్పిటల్కి మేము పోయినాం. తీసుకపోతే అక్కడికి ఇక మాకు అక్కడ భయం అయింది. అక్కడ మేమిద్దరే ఉన్నాం. మాకు భయం అయితే మళ్ళీ పీటీ సార్ నుండి ఇంకో వేరే వ్యాన్ డ్రైవర్ని పంపించి అడికి పంపించి ఇక్కడ కాదు సీను, నేను అజలాత్ హాస్పిటల్ తీసుకుపోతానా, తీసుకుపోతాం, అక్కడ ఏం కాదు సీను, నేను తీపియను, ఎంత ఖర్చు అయినా నేను పెట్టుకుంటా, బా అంజి కల కానియను, అంజి నా నా కొడుకు అసొంటాడు అని చెప్పిండు. చెప్పినాక కూడా అక్కడ పోయినాక కూడా బాబుకి అట్లా తీసేస్తేనే బతుకుతాడు, లేకుంటే లేదు, ఆయనకు పెద్ద ప్రామానికే అదని చెప్పిండు. చెప్పినాక శనివారం పోయినాం, ఆదివారం ఎవరు రాలేదు. సోమవారం ఆపరేషన్ చేసిళ్ళు, తీసిళ్ళు, తీసి సూయించిళ్ళు. సూయి మీరు పేరెంట్స్ సైన్ పెడితేనే సార్ ఆపరేషన్ చేస్తాం, మీరు ఎక్కడ తీసుకుపోయినా కూడా ఆ బాబుకి అట్లనే తీసేయవలసిందని చెప్పిళ్ళు. పేరెంట్స్ సైన్ పెట్టినాం, తీసే చేసిళ్ళు. సీను ఇంటికి వచ్చినాక మాట్లాడుకుందాం, ఏదన్నా ఉన్నా కూడా నేను అభిరామ్ గారిని పిలిచి మాట్లాడతా, నన్ను నమ్ము అని చెప్పిండు కార్తీక్ సారు. మేము నమ్మినాం. నమ్మినాక నిన్న పోయి సారు మరి మాకు మేము కూలి వేసుకుంటే బతికేటోళ్ళం, మాకు ఇంట్లోకి వెళ్తలేదు, మేము ఏం చేయాలో సారు మేము అని సార్ నువ్వే అడిగితే నేనేం చేయాలో చేతులు ఎత్తిండు సారు. చేతులు ఎత్తితే దామెర్లా వ్యాన్ ఆపినాం. ఇవాళ ఎస్ఐ నాడు పిలిపించి నిన్న ఎస్ఐ పిలిపిస్తే కూడా ఎస్ఐ ఫోటో చూపించినాం, చూపిస్తే కూడా ఎస్ఐ కూడా సప్లైకనే పోయిండు, ఏం మాట్లాడలేదు మమ్మల్ని. నిన్న అలర్ట్ చేసినాం స్కూల్కి పోయి, మేము అలర్ట్ చేస్తే మాత్రమే మమ్మల్ని వేయాలి కదా, వేయలే. మేము ఫోటో చూపించినాం, ఫోటో చూపిస్తే ఎస్ఐ కూడా సప్లైకి పోయిండు. ఇక అందుకని ఇలా దా దామెర గ్రామంలో రెండు వ్యాన్లు ఆపినాం. సార్ వచ్చి ఏ న్యాయం చేస్తారో చేయని నా కొడుకు న్యాయం చేయ జరిగేదాకా నేను వ్యాన్ పోనీయను, తీసిపెట్టాను.
ఒప్పుకున్నాడు కార్తీక మన అబ్రహాం అబ్బాయి కొట్టిండు, నేను ఒప్పుకుంటానా సీను, నేను ఎంత బాధ్యత అయినా వహిస్తా, సచ్చేదాకైనా నేను సపోర్ట్ ఉంటా అని ఇంటికి వచ్చి చెప్పిండు. ఒక గంట కూర్చొని సారు, నేను సుతం ఇక్కడ ఏం మాట్లాడలేను సారు, నేను స్కూల్లోకి వచ్చే మాట్లాడతా అని చెప్పిన. సార్ వెళ్ళిపోయిండు స్కూల్కు. స్కూల్లో రేపు మాట్లాడదాం సీను, ఇది ఎక్కడ బయట పడనీయకు దీన్ని, స్కూల్ అదే అయిపోతుంది అని అన్నాడు. అంటే నేను ఏం చెప్పుకోను సారు, నా నా కడుపులో నేను బయట వేసుకుంటాను అని సుతం నేను చెప్పిన. అందంగా స్కూల్కి పోయినాం. పోయినాక నిన్న ఏం మాట్లాడుతున్నాడు సార్.